నల్గొండ జిల్లా చండూరు మండలంలో AISF ఆధ్వర్యంలో చండూరు ఆర్డీఓ కార్యాలయం ముందు ధర్నా నిర్వహించడం జరిగింది. అనంతరం AISF జిల్లా కార్యదర్శి ముదిగొండ మురళీకృష్ణ మాట్లాడుతూ ప్రభుత్వ పాఠశాలలో ఉన్నటువంటి సమస్యలు పరిష్కరించాలని, మంచినీటి సౌకర్యం, మురుగుదొడ్లు మరియు బెంచీల సౌకర్యం లేక విద్యార్థులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. పాఠశాలలకు ప్రహరీ గోడలు లేకపోవడం వల్ల పాములు తేలు వస్తున్నాయని అన్నారు.
ధర్నా నిర్వహించడం జరుగుతుంది. కారణం ఏంటంటే ప్రభుత్వ పాఠశాలలు ఎక్కడ వేసిన గొంగడి అట్లనే సమస్యలకు నిలయాలుగా మారిపోయినాయి. ఈరోజు ప్రభుత్వ పాఠశాలలో మరుగుదొడ్లు కానీ మంచినీళ్ళు కానీ విద్యార్థులకు లేక చాలా నానా అవస్థలు పడుతూ ఉన్నారు. కూర్చోవడానికి కనీసం బెంచీల సౌకర్యం లేక విద్యార్థులు అవస్థలు పడుతూ ఉన్నారు. ఏ పాఠ మేము రాష్ట్ర వ్యాప్తంగా ఈరోజు ప్రభుత్వ పాఠశాలని పరిశీలన చేస్తున్న సందర్భంలో ఏ ఒక్క పాఠశాలలో మౌలిక సదుపాయాలు లేవు. విద్యార్థులకు బెంచీలు లేక, మరుగుదొడ్లు లేక, మంచినీళ్ళు లేక, కూర్చోవడానికి బెంచి, అట్లాగే ఫర్నిచర్ లేక, లేకపోతే సరిపడా ఉపాధ్యాయులు లేక నానా అవస్థలు పడుతూ ఉన్నారు. ఈరోజు ఒక అనాథ ఆశ్రమాలుగా ఈరోజు మరి ప్రభుత్వ పాఠశాలలు అనేవి మిగిలిపోయినాయి. ఈరోజు ప్రభుత్వం మారింది. గతంలో పది సంవత్సరాలు కేసీఆర్ పరిపాలన చేసిన సందర్భంలో కూడా ప్రభుత్వ పాఠశాలలు కనుమరుగైపోయినాయి, సమస్యలుగా నిలయాలుగా మారిపోయినాయి. కానీ ఈరోజు తెలంగాణ వచ్చిన తర్వాత మూడోసారి మరి ముఖ్యమంత్రిగా అయినటువంటి రేవంత్ రెడ్డి గారు కూడా ఈ యొక్క సమస్యల మీద దృష్టి పెట్టాలి. దృష్టి పెట్టకుండా, సమస్యల మీద దృష్టి పెట్టకుండా ఈరోజు కాలయాపన చేస్తే AISF అనే సంఘం చూస్తూ ఊరుకోదు. ఈరోజు ముఖ్యంగా నాంపల్లి మండలం కానీ, చండూరు కానీ, లేకపోతే మర్రిగూడెం కానీ, లేకపోతే మునుగోడు కానీ, ఈ నియోజకవర్గ కేంద్రంలో ఉన్నటువంటి మండల కేంద్రాల్లో ఏవైతే ప్రభుత్వ పాఠశాలలు ఉన్నాయో, లేకపోతే గ్రామాలలో తండాలలో స్కూళ్ళు ఉన్నాయో, ఎక్కడ సమస్యలు అక్కడే ఉన్నాయి. వీటిని వెంటనే పరిష్కారం చేయాలి. ఈరోజు ముఖ్యంగా జిల్లా విద్యాశాఖ అధికారి కానీ, రాష్ట్ర విద్యాశాఖ అధికారులు కానీ ప్రభుత్వ పాఠశాలని సందర్శించడం లేదు. సందర్శించకుండా సమస్యలు ఎలా తెలుస్తాయి? వాళ్ళు ఏసీ గదులలో ఏసీలు వేసుకొని లేకపోతే ఎక్కడన్నా లోపల వండుకుంటే సమస్యలు అర్థం కావు. అధికారులు అనే వాళ్ళు మరి ప్రభుత్వ పాఠశాలలు పరిశీలన చేయాలి, ఎప్పటికప్పుడు ప్రభుత్వానికి నివేదిక ఇవ్వాలి, అప్డేట్ ఇవ్వాలి. ఈ మాత్రం పట్టించుకోకుండా ఈరోజు చాలా వరకు మరి DO పోస్టులు ఖాళీగా ఉన్నాయి రాష్ట్రంలో. మన జిల్లాలో నల్గొండ జిల్లాలో ఈ ఎంఈఓ పోస్టులు ఖాళీగా ఉండడం వల్ల, ఇన్ఛార్జ్ ఎంఈఓలు నియమించడం వల్ల ఏ ఎంఈఓ కూడా ప్రభుత్వ పాఠశాల సమస్యలు పరిష్కారం చేసే విధంగా లేరు. వాళ్ళు తిరగడం లేదు. దానికి తగ్గట్టు మరి ఇన్ఫ్రాస్ట్రక్చర్ అనేది లేదు, అధికారులు ఏ లేరు లేరు కాబట్టి వెంటనే ఖాళీగా ఉన్నటువంటి ఉపాధ్యాయ పోస్టులు ఏవైతున్నాయో ఆ ఉపాధ్యాయ పోస్టులు భర్తీ చేయాలి. సిఆర్పి పోస్టులను వెంటనే భర్తీ చేయాలి. అట్లాగే ఇన్ఛార్జి పోస్టులు ఏవైతే హెడ్ మాస్టర్ పోస్టులు ఉన్నాయో ఆ హెడ్ మాస్టర్ పోస్టులను భర్తీ చేయాలి, వెంటనే పరిష్కారం చేయాలి. నా మరి అట్లాగే చండూరు మండల కేంద్రంలో జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలకు ప్రహరీ గోడ లేక అక్కడ పందులు, కుక్కలు, జంతువులు వచ్చి అక్కడ శైర్య విహారం చేస్తూ విద్యార్థులకు ఇబ్బందులు కలిగిస్తూ ఉన్నాయి. అట్లాగే పాఠశాల లోపల మోరీ ఉండడం వల్ల, ఆ యొక్క డ్రైనేజీ ఉండడం వల్ల విద్యార్థులకు దుర్వాసన వచ్చి విద్యార్థులు చదువుకోవడానికి ఇబ్బందికరంగా ఉంది. అట్లాగే పాఠశాల లోపల మరి గడ్డి చెత్త చెదారం ఉండడం వల్ల పాములు తేళ్లు వచ్చి ఈరోజు విద్యార్థులు నానా అవస్థలు పడుతుంటే అధికారులు కానీ ఇక్కడ ఉన్నటువంటి ప్రజాప్రతినిధులు కానీ పట్టించుకునే నాదులు లేడా? స్థానిక ఎమ్మెల్యే వెంటనే దీని మీద దృష్టి పెట్టాలి. ఆ విద్యార్థులకు ఏవైతే వాష్రూమ్స్ లేవు, బాత్రూమ్స్, మరుగుదొడ్లు లేవు, వాళ్ళు నానా అవస్థలు పడుతున్నారు. దాదాపు మూడు నాలుగు వందల మంది విద్యార్థులు ఈ పాఠశాలలో చదివితే స్థానిక ఎమ్మెల్యే పట్టించుకోవాలి, అట్లాగే స్థానిక అధికారులు పట్టించుకోవాలి. ఈ యొక్క సమస్యను వెంటనే పరిష్కారం చేయాలి. ప్రహరీ గోడ నిర్మించాలి, బాత్రూమ్స్ నిర్మించాలని మేము డిమాండ్ చేస్తాము. లేకపోతే పెద్ద ఎత్తున మరి భవిష్యత్తులో ఆందోళన చేస్తామని హెచ్చరిస్తా ఉన్నాం.